Hey guys, welcome back to our channel. So ఈరోజు వీడియో ఏంటంటే మాడిచిన కారం ఇంటికి వెళ్ళినప్పుడు కొట్టించానమాట. సో ఎన్ని సంవత్సరాలైనా సరే నాకు మాడిచిన కారం ఏ విధంగా కొడతారనేది తెలియదు అసలు ఇంతవరకు, కానీ తింటూనే ఉంటాను ఎప్పుడు. చలికాలంలో ఏంటంటే ఈ జలుబు దగ్గు అనేది కామన్గా వస్తూనే ఉంటాయి. ఈ జలుబు దగ్గును తగ్గించుకోవడం మాత్రం చాలామంది ఈ మాడిచిన కారాన్ని ఆయుధంగా వాడుతూ ఉంటారనమాట. సో ఇప్పుడు మనం ఈ మాడిచిన కారం ఏ విధంగా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి అండి, దాదాపు ఒక పావు కేజీ వరకు అయితే తీసుకున్నాం. సో మన ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి మనకు ఎంత అయితే కారం కావాలో దానికి తగ్గట్టుగా మనం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కానివ్వండి, హండ్రెడ్ గ్రామ్స్ కానివ్వండి, లేకపోతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ కానీ తీసుకోవచ్చు. సో ఇక్కడ మేము హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే ఎండుమిర్చి తీసుకున్నాం. ఎండుమిర్చిని తీసుకునే విధంగా చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వేయించినప్పుడు పైన భాగం వరకే వేగిపోతాయి, లోపలంతా వేగదు కదా. సో అందుకోసం అనేసి ఈ విధంగా చీల్చుకొని పెట్టుకోవాలి. అలాగే గింజలన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో మనం ముందుగానే చీల్చి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒకవేళ ఈ ఎండుమిర్చి అనేది మాడిపోయింది అనుకోండి, కారం అనేది చేదుగా వస్తుంది. కాబట్టి చూసుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎండుమిర్చిని దోరగా వేయించుకోవాలి. చలికాలంలో వచ్చే దగ్గు జలుబు నుండి ఉపశమనం కావాలంటే మనం ఖచ్చితంగా ఈ మాడిచిన కారం అయితే తినాలి. ఎందుకంటే ఏ ఫుడ్ తినాలన్నా సరే మనకి నోటికి కారం కారంగా ఉంటేనే రుచిగా అనిపిస్తుంది కదా. సో అలాంటప్పుడు ఇలాంటి మాడిచిన కారంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చాలామంది ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట ఈ చలికాలంలో. చూసారు కదా, ఎండుమిర్చిని కూడా ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే సపరేట్ చేసి పెట్టుకున్న గింజలను కూడా వేసుకొని వేయించుకోవాలి. మనం ఈ మిరప గింజల్ని సపరేట్గా చేసుకోవడం వల్ల ఏంటంటే గింజలు అనేవి కూడా బాగా వేగిపోతాయి. మనం ఒకవేళ మార్చిన కారం కొట్టేటప్పుడు ఏంటంటే తొందరగా మెదిగిపోతాయి. అలాగే మనం మిరపకాయలు ఉంచినట్టయితే గింజలు వేగవు, అలాగే తొందరగా మనకి దంచేటప్పుడు అంత ఈజీగా మెత్తగా అవ్వవు. అందుకోసమని సపరేట్గా వేయించుకుంటే ఆ ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ మిరప గింజలు కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్రను వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. అంతేనండి, మిరపగింజలు అయితే వేగిపోయాయి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసాయి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి వీటిని కూడా. మిరపకాయలు అలాగే మిరపగింజలు వేయించుకున్న తర్వాత కాసేపు చల్లారబెట్టుకోవాలి. సో ఇంతేనండి, ఒక ఫైవ్ మినిట్స్ వరకు చల్లారబెట్టుకోవాలి. మరీ చల్లగా అయినా కానీ మనకి అంత తొందరగా మెదగవు. సో అందుకోసం అనేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు చల్లారబెట్టుకోవాలి. ఇది వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకును కూడా మనం ఈ విధంగా డ్రై అయ్యేలాగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం మనకి ఘాటు కోసం లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, ఇవి వచ్చేసి యాలకులు అండి. ఈ మూడింటిని అంటే మనకి ఎంత ఘాటు అయితే కావాలో చూసుకొని మనకి తగ్గట్టుగా వేసుకోవాలి. మేమైతే లైట్గానే వేసాము. సో ఈ విధంగా అయితే వేసుకొని వీటిని కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, లవంగాలు, కరివేపాకు, దాల్చిన చెక్క వీటన్నింటిని రోట్లో వేసుకొని వీటన్నింటిని మెత్తగా అయ్యేలాగా దంచేసుకోవాలి.
ఇలాంటి కారాలు కొట్టాలంటే ఇప్పుడైతే మన వల్ల అయితే కాదండి, మిక్సీలో వేసి రుబ్బుకోవడమే మనమైతే. సో ఇలాంటివి చేయాలంటే అమ్మలు ఖచ్చితంగా ఉండాల్సిందే, వాళ్ళైతేనే వాళ్ళ చేతులతో అయితేనే ఇవన్నీ సాధ్యమైపోతాయి. మనకంత ఈజీగా అయితే ఏ పని రాదు కదా. సో అందుకోసం అనేసి ఇంటికి వెళ్ళినప్పుడే ఇలాంటివన్నీ చేయించుకుంటూ ఉంటానన్నమాట నేను. ఈ మార్చిన కారంలో చాలామంది సొంటి వేసుకుంటారు, అలాగే ఇంకా ఘాటు కోసం ఎక్కువగా లవంగాలు, దాల్చిన చెక్క అనేవి కూడా వేసుకుంటారు. సో మేము అంత కారం అయితే ఎక్కువగా ఏమీ తినము కాబట్టి మేమైతే తక్కువగానే వేసాము, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి తగ్గట్టుగా చూసుకొని వేసుకోవాలి. ఇక్కడైతే మా అమ్మ అయితే రెండు వాయిలుగా అయితే కొడుతుందండి మిరపకాయలు. రోలు చిన్నదిగా ఉంది కదా, సో అందుకోసం అనేసి రెండు వాయిలుగా అయితే కొడుతుంది. ఇక్కడైతే మిరపకాయలను అయితే బాగానే దంచేస్తుంది. చూసారు కదా, మిరపకాయలు అయితే ఆల్మోస్ట్ మెదిగిపోయాయి. సో ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు గడ్డపార ఉంటుంది కదా, సో చిన్న గడ్డపార ఉంటుంది అనమాట మాకు, దాంతో అయితే కొడుతుంది. సో ఈ మార్చిన కారం అయితే మ్యాక్సిమం ఒక ట్వంటీ మినిట్స్లోనే అయిపోయిందండి మాకు. చాలా ఈజీగానే కొట్టేసింది మా అమ్మ. ఏది ఏమైనా చలికాలంలో మాత్రం ఇలాంటి మార్చిన కారంతో తింటేనే మనకి గొంతు పట్టినప్పుడు తొందరగా క్యూర్ అయిపోతుంది, జలుబున్నా సరే తొందరగా పోతుంది. మెయిన్ ఏంటంటే పాలిచ్చే తల్లులకు కూడా ఇలాంటి కారంతో ఎక్కువగా పెడుతూ ఉంటారు. డెలివరీ అయిన కొత్తలో ఇలాంటి మార్చిన కారం లేకపోతే వెల్లిపాయ కారంతో లేకపోతే కాకరకాయ కారంతో ఎక్కువగా పెడుతూ ఉంటారనమాట. సో ఇవన్నీ పత్యానికి సంబంధించినవి కాబట్టి ఎక్కువగా పాలిచ్చే తల్లులకి ఇవే పెడుతూ ఉంటారు. మెయిన్ ఏంటంటే ఆపరేషన్ అయిన వాళ్ళకైతే ఇంకా ఇలాంటివి ఎక్కువగా పెడుతూ ఉంటారనమాట. సో ఇవన్నీ ఖచ్చితంగా పాటించాల్సినవే. మార్చిన కారం అయితే రెడీ అయిపోయిందండి, చాలా మెత్తగా అయితే అయిపోయింది, చూసారు కదా. సో చాలామంది ఏంటంటే ఇలా లాస్ట్లోకి వచ్చాక ఇందులో వెల్లుల్లి కూడా వేసి కొడుతూ ఉంటారనమాట. అది వచ్చేసి ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వెల్లుల్లి వేస్తే ఏంటంటే కొంచెం స్మెల్ అనేది వస్తూ ఉందన్నమాట, ఎక్కువ రోజులు అయితే రాదు. ఇక్కడైతే మార్చిన కారం అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. సో మార్చిన కారం అయితే రెడీ అయిపోయింది మొత్తానికి. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.